రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ తాజా బ్లాక్ బస్టర్ మూవీ కింగ్డమ్ ప్రపంచవ్యాప్తంగా విజయవంతంగా ప్రేక్షకుల మనసును దోచుకుంటోంది. జెర్సీ డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించిన ఈ మూవీ జూలై 31న విడుదలై బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోంది. విజయ్ దేవరకొండ నటించిన ఈ spy gangster action drama blockbuster hit talk తెచ్చుకుంది. కింగ్డమ్ మొదటి రోజే భారీ వసూళ్లు రాబట్టింది. ఏకంగా 39 కోట్ల రూపాయలతో ఇప్పటి వరకు విజయ్ కెరియర్లోనే భారీ ఓపెనింగ్స్ రాబట్టింది. రెండో రోజుకు 53 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ వచ్చినట్లు చిత్ర యూనిట్ తెలిపింది. కింగ్డమ్ మూవీ 3 రోజుల కలెక్షన్స్ అధికారికంగా ప్రకటించారు మేకర్స్. 3 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 67 కోట్లు గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసినట్లు అధికారికంగా వెల్లడించారు. ఆదివారంతో పాటు వచ్చే వారం వసూళ్లు మరింత పెరగనున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రంలో విజయ్ మాస్ యాక్షన్ అదిరిపోయింది. ఇక ఇందులో విజయ్, సత్యదేవ్ మధ్య వచ్చే సీన్స్ ఆకట్టుకున్నాయి. అనిరుద్ధ్ రవిచంద్రన్ అందించిన బీజిఎం సినిమాకు హైలైట్ అయింది. చిత్రంలో విజయ్ జోడీగా భాగ్యశ్రీ బోర్సే కథానాయికగా నటించింది.